5 ఇప్పటివరకు ఈ అసోసియేషన్ తరపున జరిగినటువంటి సోషల్ యాక్టివిటీస్ ఏంటి, ఎంతోమంది విద్యార్థులని మేము అందించగలిగాము, క్రికెట్ ఈ జిల్లాలో మేము అసోసియేషన్ ఏర్పడ్డ తర్వాత ఎంతవరకు డెవలప్మెంట్ అయింది, ఎంతమంది పిల్లల్ని మేము 2 డేస్ మ్యాచెస్ కానీ మా ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు కానీ క్రికెట్ కోచింగ్ విషయంలో సకల సౌకర్యాలు అందించాలన్న ఉద్దేశంతో మేము ఒక యూనిట్గా ఫ్రెండ్స్గా the new Khammam district cricket association ద్వారా ఏర్పాటు జరిగి దాదాపుగా 98 నుంచి జరిగిన కార్యక్రమాల విషయాలు మా అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి ఎండి మసూద్ పాషా గారిని ఉద్దేశించి ఈ కార్యక్రమం సంబంధించి మాట్లాడతాడు. సౌర్యంగా మొత్తం క్లుప్తంగా జరిగేవి, జరిగినాయి, జరగబోయేవి కూడా మన పత్రికా విలేకరులకు కానీ మీడియా విలేకరులకు కానీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ విషయాన్ని మీరు కూడా మైండ్లో పెట్టుకోవాల్సిన కోరుతున్నాం. అందరికీ లాస్ట్గా నాకు చిన్న రిక్వెస్ట్, మేమేమన్నా తెలుసో తెలియకో ఇది ప్రెస్ మీట్ కాబట్టి సరైన పదాలు వాడినట్లయితే తప్పుగా తీసుకోకండి. మీరు అనేది రావాలి. ఖమ్మం జిల్లా నుంచి ఒక్కరినైనా మన రంజీ ట్రోఫీ వరకన్నా తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో మా యొక్క ఈ లక్ష్యం, ఈ యొక్క పట్టుదల. దానికి ఎవరంటే వచ్చినా కూడా ఇందులో సహించేది లేదు, వెనుకడుగేసే ప్రసక్తే లేదు. ఇది మా ఓన్ డిసిజన్. అండ్ పేరెంట్స్, క్రీడాకారు యొక్క తల్లిదండ్రుల సపోర్ట్ ఇక్కడ కూర్చున్నటువంటి వారు కానీ, పక్కనున్నటువంటి విజన తర్వాత ఉన్నటువంటి తురాబలి ఆయన కూడా చాలా మ్యాచెస్ ఆడాడు ఇంటర్నేషనల్ స్థాయి కూడా. అదేవిధంగా మా యూనిట్లో ఉన్నటువంటి మిగతా కార్యక్రమాలని మా మసూద్ గారు మీకు తెలియజేస్తారని కోరుకుంటూ వారిని మిగతా విషయాన్ని మీకు తెలియపరచవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
పత్రికా మిత్రులకి, మీడియా మరియు ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ధన్యవాదాలు. ఈ కార్యక్రమం కొంచెం ఆలస్యంగా స్టార్ట్ అయినందున మా the new Khammam district cricket association నుంచి మీకు క్షమాపణలు చెప్తున్నాము. చిన్న టెక్నికల్ ఇష్యూ ఉండి ల్యాప్టాప్లో మేము కార్యక్రమం ఆన్ టైం స్టార్ట్ చేయలేకపోయాము. సో thank you Nagesh, ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మాట్లాడినందుకు. ఒక 2 నిమిషాలు మా గురించి మేము చెప్పాలనుకుంటున్నామండి. దయచేసి మేమేందన్నది మీకు తెలియజేయాలి. ఎవరికి ఇక్కడ మేమేందన్నది మీకు తెలియదు. మేమేందని తెలియజేసిన తర్వాత ఇప్పుడు దాకా మేమేం చేసామన్నది ఒక 2 నిమిషాలు మాట్లాడతాము. ఇప్పుడు నుంచి మేము ఏం చేయబోతున్నాం అన్నది చెప్తాము. ఈ 3-4 నిమిషాలు కొంచెం నాతో పాటు సహకరించండి దయచేసి. ఓకే.
నా పేరు మసూద్ పాషా. 1998లో మేము ఒక క్రికెట్ అసోసియేషన్గా మా మిత్రులతో పాటు ఏర్పడ్డాము. దాని ముఖ్య కారణము మేమందరం క్రికెట్ ఆడినాం, కానీ గ్రేస్ బాల్ క్రికెట్ని మేము అందుకోలేకపోయాము. దానికి కారణాలు మా ఫ్యామిలీ సిచ్యువేషన్స్, ఆ టైంలో ఆడుతున్న సీనియర్ ప్లేయర్స్ కానీ అప్పుడున్న అసోసియేషన్స్ కానీ మమ్మల్ని అందరినీ మేము మంచిగా ఆడినా సరే ఇక్కడ కూర్చున్న, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఈయన బుల్లి నాగేశ్వరరావు, ఈయన ఫుట్బాల్ ప్లేయరు, క్రికెట్ కూడా మంచిగా ఆడేవాడు. ఈ పక్కన గయాజ్ అనే వ్యక్తి ఉన్నాడు. ఇప్పటికీ చెప్తున్నాను, 1996 నుంచి 2010 సంవత్సరం వరకు ఈ పత్రికా సమావేశం అయిన తర్వాత ఆ టైంలో క్రికెట్ ఆడిన ఏ ప్లేయర్ని ఖమ్మం జిల్లా ఏ మూలకెళ్ళి అడిగినా గయాజ్ అనే వ్యక్తి ఏందని క్రికెట్కు చెప్తారు. అయితే ఈ గయాజ్ ఎందుకు ఆగిపోయాడు అక్కడ? 2010 వరకు మంచి క్రికెట్ ఆడిన వ్యక్తి ఎందుకు ఆగిపోయాడు? ఎందుకు ఆగిపోయాడంటే క్రికెట్ నెట్స్ లేవు, మంచి కోచ్ లేడు, గ్రౌండ్స్ లేవు, అతని ఫ్యామిలీ సిచ్యువేషన్ తగ్గట్టు ఆయనకి ప్రోత్సహించే ఒక అసోసియేషన్ లేదు. ఇలా గయాజ్ ఒక్కడే కాదు, సారీ గయాజ్ నేను పాయింట్అవుట్ చేస్తున్నాను, ఎందుకంటే మన అందరి ఉద్దేశమే ఇది కాబట్టి నీకు ముందే క్షమాపణ చెప్పాను నేను, సారీ ఫర్ ఇలా నేను అందరం చెప్తున్నాను. మన అందరి ఉద్దేశం అదే, నేను కూడా అదే, నగేష్ అదే, ఇంకా మా దగ్గర నాగరామన్ ఉండేవారు. మా టీం అంతా ఈ బాధలో నుంచి బయటికి వచ్చి ఒక క్రికెట్ అసోసియేషన్గా ఏర్పడి మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ని ఖమ్మం జిల్లా ఏ మూలలో ఉన్న క్రికెట్ క్రీడాకారులు కూడా ఫేస్ చేయొద్దు అనే లక్ష్యం మీద చిన్న చిన్న క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేసింది. ఈ టోర్నమెంట్ ఇక్కడ కూర్చున్నాను నేను. ఇది సిపిఎం పార్టీ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో కామ్రేడ్ సత్తెనపల్లి రామకృష్ణ గారి పేరు మీద మేమందరం కలిసి 7 టోర్నమెంట్స్ పెట్టాం పిల్లలకి. స్పాన్సర్స్, తర్వాత మా యొక్క ఓన్ ఫండ్స్తో టోర్నమెంట్స్ రన్ చేసి పిల్లల్ని ఎంకరేజ్ చేస్తాం. అప్పుడు నేను చదువుతుంది డిగ్రీ, మాకెవ్వరికి జాబ్స్ లేవు. మేము స్టార్ట్ చేసిన క్రికెట్ టోర్నమెంట్ చదువుకున్న రోజు నుంచే క్రికెట్ని తీసుకెళ్లాలనే విప్లవాన్ని సృష్టించి ముందుకెళ్ళాము. ఫస్ట్ టోర్నమెంట్ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో టోర్నమెంట్ చేసాం. ఇది కూడా ఎందుకు దయచేసి పార్టీ పేరు తీసుకుంటున్నందుకు నన్ను క్షమించండి, ఎందుకంటే అన్ని పార్టీల పెద్దలు మా క్రికెట్ యాక్టివిటీస్ని ప్రోత్సహించారు. ఈ విషయం చెప్పడం చాలా ముఖ్యం కాబట్టి నేను మెన్షన్ చేయాల్సి వస్తుంది.
Can go next one. ఇక్కడ కూర్చున్న వ్యక్తి ఈ సందీప్, అక్కడ లాస్ట్లో ఉన్న వ్యక్తి. సంవత్సరం ఎంతండి? 2003. ఈ టోర్నమెంట్ మేము టోర్నమెంట్ ఆర్గనైజ్ చేసి దీనికి సమ్మాన్ చంద్రశేఖర్ గారు మినిస్టర్ గారిని, మతీన్ సార్ యొక్క హెల్ప్తో మేము ఈ టోర్నమెంట్ రన్ చేసాం. మా స్వతహాగా మాకే స్పాన్సర్లు అప్పుడు హెల్ప్ చేయలేదు. అప్పుడు మా బ్యాచ్లో మొత్తంలో సందీప్ అనే వ్యక్తి కొంచెం గట్టి ఫైనాన్షియల్ వ్యక్తి, ఆయన్ని మేము యూజ్ చేసుకొని టోర్నమెంట్స్ పెట్టేవాళ్ళం. సో నెక్స్ట్ వన్, ఇక్కడి నుంచి నేను జిల్లా క్రికెట్ అసోసియేషన్తో కలిపి క్రికెట్ టోర్నమెంట్లు చేసే పని కనుక మనం చేస్తే క్రికెట్ ప్లేయర్స్ని మనము అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్ళొచ్చు అన్న ఉద్దేశం మీద ఆ సమయంలో పత్రికా మిత్రుడైన శ్రీను నా యొక్క క్రికెట్ కార్యకలాపాలను చూసి, మీరు మీ కార్యక్రమం తెలంగాణలో రాసిన కథనము సభాపూర్వకంగా నేను నమస్తే తెలంగాణ వారికి మా అసోసియేషన్ యాక్టివిటీస్ని ఇంత పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా ప్రజలకు చూపించినందుకు ఈ సభాపూర్వకంగా మా అసోసియేషన్ తరఫు నుంచి అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ కథనం ప్రచురించిన తెల్లారే అప్పటి నుంచి మేము డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్తో జత కలిసి మేము క్రికెట్ టోర్నమెంట్లని కమర్షియల్ ఎజెండా లేకుండా మా సొంత నిధులతో మేము ఆర్గనైజ్ చేస్తామని చెప్పి రిక్వెస్ట్ చేస్తే అప్పుడు Coca Cola cup, brother John of God టోర్నమెంట్లు మాకు ఇవ్వడం జరిగింది. దీని తర్వాత ఇది మేము క్రికెట్ అభివృద్ధి స్టార్ట్ చేస్తున్నప్పుడు హెచ్సిఏ తెలంగాణ వారి మళ్ళీ ఇంకొక గుర్తింపు మా యొక్క అసోసియేషన్ది. ఇక్కడ చూస్తే కనుక 1995 సంవత్సరం నుంచి 2013 వరకు మేము చేసిన అన్ని కార్యక్రమాన్ని వీళ్ళు క్లియర్ కట్గా దీంట్లో ప్రచురించారు. ఇక్కడే నేను గ్రౌండ్ యొక్క అనౌన్స్మెంట్ 2018 సంవత్సరంలో చేశాను. నేను ఈ పార్ట్ మీ అందరికీ నేను వాట్సాప్ గ్రూప్లలో కూడా షేర్ చేశాను. ఈ పార్ట్ చదవండి. దీంట్లో ఖమ్మానికి క్రికెట్ గ్రౌండ్ రావాలనే ఉద్దేశం మీద పనిచేస్తున్నాం అని చెప్పి నేను అప్పుడే ఒక 6-7 సంవత్సరాల క్రితమే నేను అనౌన్స్ చేశాను. ఆ అనౌన్స్ చేసిన దానికి ప్రతిఫలమే ఈరోజు మనము జీళ్ళ చెరువులో క్రికెట్ గ్రౌండ్ని ఏర్పాటు చేసుకోబోతున్నాం. నా యొక్క ప్రతిభని, అంటే నేను చేస్తున్న క్రికెట్ సేవలు, మా అసోసియేషన్ చేస్తున్న క్రికెట్ సేవలకు గుర్తించి హెచ్సిఏ నుంచి నాకు ఖమ్మం డిస్టిక్ కోఆర్డినేటర్గా అలాట్ చేసిన స్టేట్మెంట్ అండి. సో మేము జతపరుచుకుంటూ డిస్టిక్ అసోసియేషన్తో యాక్టివిటీస్ చేసినందుకు గాను మాకు ఖమ్మం డిస్టిక్ క్రికెట్ అసోసియేషన్ తరఫు నుంచి ఈ పోస్ట్ ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఈ క్రికెట్ నెట్స్ హార్వెస్ట్ స్కూల్లో మేము 8 న్యాచురల్ టర్ఫ్ వికెట్లు వేసి క్రికెట్ శిక్షణ ఇద్దామని ఒక 10 లక్షల సొంత నిధులతో మేము క్రికెట్ ఫెసిలిటీ క్రియేట్ చేశాము. ఇది మన అర్జున్ సింగ్ గారు ఈనాడు వాళ్ళు రచించిన కథనం. ఇది మా యొక్క ప్రతిభ. ఈ మూవబుల్ నెట్స్ ని మేము ఏ విధంగా ప్లాన్ చేసి చేసామో దాన్ని అచ్చం అవుతున్నట్టు ఇక్కడ క్లియర్ గా రాశారు సార్. చాలా ధన్యవాదాలు. ఈ సభాపూర్వకంగా మా యొక్క ప్రతిభని మీరు పత్రికా ముఖంగా మీరు అవసరం ఉన్నప్పుడల్లా వీల్స్ సహకారంతో నెట్స్ ని పక్కన పెట్టి అవసరం ఉన్నప్పుడు నెట్స్ కార్యక్రమం అయ్యేటట్టు ప్లాన్ చేసి దీన్ని క్రీడాకారులకు ఉచిత శిక్షణ ఒక 8 సంవత్సరాల నుంచి మా అసోసియేషన్ తరఫు నుంచి అందిస్తున్నాం. సో ఇది ఇంకొక మేలు రాయండి, ఖమ్మంలో టర్ఫ్ వికెట్ ఏర్పాటుకు కృషి. క్రికెట్ నెట్స్ వచ్చింది, పిల్లలు మ్యాట్ మీద క్రికెట్ ఆడుతున్నారు. ఇక్కడ క్రికెట్ సెలెక్ట్ చేసిన తర్వాత టీమ్స్ తీసుకెళ్ళి అక్కడ టర్ఫ్ మీద ఆడితే ఫెయిల్ అవుతున్నారని ఆ టైంలో ఉన్న కలెక్టర్ గారి సహకారాల మేరకు మేము మన సర్దార్ పటేల్ స్టేడియంలో 3 టర్ఫ్ వికెట్లను ఏర్పాటు చేశాము. మాకు సహాయ సహకారాలు అందించిన కలెక్టర్ అరవింద్ గారికి మా district the new Khammam district cricket association తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ 3 లక్షలు కాక మా అసోసియేషన్ నిధుల నుంచి మేము ఇంకొక 4 లక్షలు వేసుకొని ఖమ్మానికి మొదటిసారి క్రికెట్ టర్ఫ్ మీద ఆడే ఫెసిలిటీని మేము మా అసోసియేషన్ నుంచి కల్పించాము. మేము చెప్పుకోవడానికి, మా గురించి మేము పరిచయం చేసుకోవడానికి చూపించిన క్లిప్స్. 1999వ సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మేము క్రికెట్ని బతికించాలనే ఉద్దేశం మీద పనిచేస్తున్నాము. బతకాలనే ఉద్దేశం మీద, క్లియర్ చెప్తున్నాను, బతకాలనే ఉద్దేశం మీద లేము. ఈ మాట సభాపూర్వకంగా ఏ అధికారులు మా దగ్గరకు వచ్చినా నా దగ్గర లెక్కలున్నాయి, మేము ప్రూవ్ చేయడానికి. The new Khammam district, Khammam district కాదు, the new Khammam district cricket association A A development district చేసింది అన్నీ చూపించడానికి సిద్ధంగా ఉన్నాం. సో ఈ 20 సంవత్సరాలుగా క్రికెట్ని బతికించి ముందుకెళ్తున్నాం. ఇంకా ముందు కూడా బతికించాలనే ఉద్దేశం మీద ఉంటాం. క్రికెట్ కోసం ఖమ్మం జిల్లా క్రికెట్ క్రీడాకారులని ఇంటర్నేషనల్ స్థాయికి ప్రజెంట్ చేసే వరకు క్రికెట్ని మాకు దగ్గర నుంచి వేరే ఎవరి దగ్గరికి వెళ్ళినా న్యాయ పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం.
The new Khammam district cricket association ఇన్ని రోజుల నుంచి మేము క్రికెట్ని న్యాయం చేసుకుంటూ వచ్చాం. ఈ న్యాయాన్ని ఫర్దర్ కూడా కంటిన్యూ చేయడానికి, న్యాయ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉన్నాం.
అయితే పెవిలియన్ గ్రౌండ్లో ఎటువంటి నెట్స్ ఉండకపోయేది. ఒక సిమెంట్ వికెట్, పోట్ల బాబురావు గారు ఒక సిమెంట్ వికెట్ వేయించారు అప్పట్లో. అప్పట్లో వేయించినప్పుడు అందరు దాని మీదనే ఆడేటోళ్ళు. అక్కడ ఒక కోచింగ్ లాగా నడిచేది. అయితే 98 తర్వాత మసూద్ వచ్చిన తర్వాత మసూద్ నాతో ఒకటి అన్నాడు, అన్న మనం మంచి టోర్నమెంట్ పెడదాం అన్న. అంటే ప్లాన్ ఏంటంటే అప్పట్లో వైట్ బాల్ టోర్నమెంట్, నాకు తెలిసినంత వరకు white ball tournament with colour dress. ఖమ్మంలో ఫస్ట్ టోర్నమెంట్ ఏదైనా జరిగిందంటే హైలైట్ టోర్నమెంట్ అదే. మసూద్ మరి స్పాన్సర్డ్ అంటే నేను చూసుకుంటాను స్పాన్సర్స్ అన్నాడు. ఎట్లా చూసిందో పాపం అది నాకు తెలియదు. అందరికీ కలర్ డ్రెస్ ఇచ్చేసి పెద్ద పెద్ద టీమ్స్ వచ్చినప్పుడు విజయవాడ నుండి పెద్ద పెద్ద ప్లేయర్స్ కూడా వచ్చారు. మనోజ్ సాయి, రంజీ ప్లేయర్స్, కేఎస్టి సాయి, వీళ్ళందరూ వచ్చి ఇక్కడ ఆడటం జరిగింది. దాని తర్వాత తిరిగి చూడలేదు. తర్వాత ఆ పెవిలియన్ గ్రౌండ్ని బాగా చేయించడం కానీ, అక్కడ నెట్స్ వేయడం కానీ, అక్కడే కాదు మసూద్ క్రికెట్ అభివృద్ధి చాలా చేశాడు. చెప్పాలంటే అతని డబ్బుల్ని నీళ్ళలాగా ఖర్చు పెట్టాడు. ఎందుకు మసూద్ ఇదంతా అంటే అన్న క్రికెట్ డెవలప్ కానివ్వండి అన్న, ఖమ్మంలో క్రికెట్ డెవలప్ కానీ కొన్ని రోజులు కొంచెం దూరం కావడం వల్ల మన సిటీకి అప్పుడు ఇంత లేదు, సిటీకి దూరం కావడం వల్ల పిల్లలకి కొంచెం ఇబ్బంది అయ్యి.
अल्टीमेटली ये कुछ मतलब नहीं रखता है जब तक काम नहीं हो। I am feeling very lucky over here past 3 months because I got such a senior player and a senior coach, Vijay sir, Turab sir and Mr. Asif. I have seen the hard work they put, the amount of hard work they put in every day session. I have seen talent here. जब मुझे बताया गया कि यहाँ से आज तक एक भी रणजी ट्रॉफी प्लेयर नहीं खेला, I was very surprised because I don't feel कि टैलेंट का कमी है। I don't feel it. I see a lot of talented players over there, those I coach every day. मैं यहाँ पे पहले था नहीं, I am just here for like past 3 months, so I don't know much about what is going on here, क्या चल रहा था क्या नहीं, but I can literally tell you the way Masood Pasha is working right now, grounds के लिए, facilities के लिए, equipments के लिए, even player development के लिए, it's terrible. I mean, I have hardly seen anywhere anyone working so hard.
Although उनका कुछ बेनिफिट भी नहीं है। And to be honest, मैं क्यों डिसाइड किया यहाँ पे आके ज्वाइन करना? I could have gone to Bombay, Delhi, Calcutta, Karnataka, anywhere and earn good money. The one thing that I have decided here to come, क्योंकि रास्ते में when we were talking like 2.5 hours I guess from Hyderabad to here, he told me one thing: I don't want anything. मेरे को पैसा नहीं चाहिए, मेरे को नाम नहीं चाहिए, I don't want anything. Just make the players, that's all I want. In 7, 8 different states, I have worked in Dubai as well, but I have never seen such a passion. The players are working hard and the association and the people behind me are working hard.
దానికి సంబంధించి నేను కొన్ని వివరాలు చెప్తున్నా. నేను 9 సంవత్సరాల నుంచి ఈ క్యాంప్లో మెగా మాస్టర్ ఫౌండేషన్కి నేను క్రికెట్ కోచ్గా పెవిలియన్ నెట్స్ మేము చేస్తున్నాను. దాని తర్వాత స్టేడియంలో ఆస్ట్రోటర్ఫ్, దాంట్లో కూడా సీనియర్ క్రికెటర్ కోచ్గా నేను చేస్తున్నాను.
ఇక్కడ ఉన్న ఇప్పుడు అందరు స్టూడెంట్స్ అందరికీ నేను ఒక చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఈ ఆడుతున్న క్రికెట్ ఇంతకుముందు మా అందరూ ఎవరు ఆడలేదండి, ఎందుకంటే నెట్స్లో అప్పట్లో. ఇప్పుడు అందరికీ నెట్స్ వచ్చినాయి. ఇప్పుడు ఈ మక్సూద్ అన్న అక్కడ ఒక నెట్స్ చేసి ఇక్కడ ఒక నెట్స్ చేసి అందరు పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. అక్కడ ఫ్రీ కోచింగ్ ఇచ్చారు పెవిలియన్ గ్రౌండ్లో. ఎందుకనంటే ఎక్కువ మంది ఆడటానికి కోసం పిల్లలు. ఈ జిల్లాలో సీనియర్స్ ఉన్నారు, బిజ్జన్న వీళ్ళందరూ ఉన్నారు. అప్పుడు చాలా ఎంకరేజ్ చేశారు పిల్లల్ని. ఇప్పుడు ఇంకా మసూద్ అన్న వచ్చిన తర్వాత ఇంకొంచెం ఇంకా ఎక్కువ ఎంకరేజ్ చేస్తున్నారు పిల్లల్ని.
కానీ ఈవినింగ్ 10 మినిట్స్ కానీ మార్నింగ్ వచ్చినప్పుడు పేరెంట్స్ కూడా బాబును వదిలిపెట్టి వెళ్తున్నారు. బయట ఏదో కామెంట్స్ అన్వాంటెడ్గా చేస్తారు. ఒకసారి వచ్చి మన కోచ్ ఎలా నేర్పిస్తున్నారు, దివ్యా సార్ కానీ, ఆసిఫ్ సార్ కానీ, శివ సార్ కానీ వీళ్ళందరూ ఉన్నారు. ఫరూక్ సార్ కూడా సిస్టమేటిక్గా ఎక్కడ డివేట్ కార్డు ఉంటే వాళ్ళకు మనీ ముఖ్యం కాదు. నేను అబ్జర్వ్ చేసిన ప్రకారం డబ్బులేముంది చెప్పండి, ఆయన మంచి మసూద్ సారు చాలా పెద్ద ఎంప్లాయ్, డబ్బులేముంది ఆయన కూర్చుంటే సంపాదించి ఈ కాలంలో మనీ ఎక్కడైనా సంపాదించగలం. కానీ ప్లేయింగ్ అలా పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే మెంటల్గా ఇప్పుడు స్టడీలో కానీ చాలా స్ట్రెస్ ఉంటుంది. కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు. గేమ్స్ అనేది పిల్లలకు చాలా ఇంపార్టెంట్. ఆ సెన్సిటివ్ అంటే పిల్లలతో కలిసినప్పుడు కానీ ఆ భయం కానీ అంతా పోతాయి. అంటే అలానే ఇంట్లో ఉంటే సెల్లు చూడడం కానీ క్రికెట్ అనేది ఆడాల, ఎప్పటికైనా కొట్టాలని కసి ఉండాలి. మా కాదు మా పిల్లలందరికీ కూడా. అలాగే పేరెంట్స్ సపోర్ట్ ఉండాలి. అలాగే మా క్రికెట్ అకాడమీ పెద్దలందరికీ అందరూ మీ సపోర్ట్ ఉండాలి. ఫ్యూచర్లో ఉంటాయి సార్, చెట్టుకుంటే కొమ్మకి రాలేస్తుంటారు, తట్టుకోండి. మేము ఇక్కడ ఉన్నా లేకపోయినా కూడా ఖచ్చితంగా మా కేడీఎస్ నుంచి ఒక్కరన్నా పోతారని నేను 100% చెప్తున్నాను sir. Thank you very much అని అవకాశం ఇచ్చినందుకు.
మీ పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు, మా ముందున్నటువంటి పాత్రికేయుల సహకారంతో మేము మీ ఆశయాలని మా ఆశయాలను ముందుకు కొనసాగిస్తామని కోరుకుంటున్నాము. మిగతా కార్యక్రమాన్ని మన అసోసియేషన్ నుంచి తయారయ్యేటువంటి భావితరాల ఆడబిడ్డ, మన తెలుగు గుమ్మం ముద్దు బిడ్డ, క్రికెట్ భవిష్యత్ తరాల స్టార్ తను కొన్ని విషయాలు చెప్తారు. దయచేసి కాబట్టి పత్రికా విలేకరులు అన్నలు కొద్దిగా సమయం పాటించి మా కోసం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ పిల్లలు కూడా ఇంటర్వ్యూ తీసుకోవాల్సింది.
నుంచి భవిష్యత్ తారలు. ఇక్కడ ఖమ్మం మేము అందిస్తున్న క్రికెట్ కోచింగ్ ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ వాళ్ళ ద్వారానే వినటానికి వీళ్ళని ఇక్కడ నిలబెట్టాను. మన
9th class. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు సో thanks sir. ఈ కోచెస్ అందరికీ చాలా thanks sir. Coaching బాగా ఇస్తున్నారు. ఫ్రీ కోచింగ్ ఇస్తున్నందుకు so thanks sir.
Good afternoon to one and all. My name is MD Shirin. I'm studying 9th standard. ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks to one and all. Khammam district cricket association girls క్రికెట్కి ఇంత ప్రియారిటీ ఇచ్చినందుకు thanks to Masood sir, Farooq sir and all coaches. Thank you.
మా చుట్టుపక్కల వేస్తున్న గ్రౌండ్లను చూసి మేము గ్రౌండ్లు వేయట్లేదు. ఇది మా అసోసియేషన్లో ఒక కార్యక్రమం. ఆల్రెడీ 10 సంవత్సరాల నుంచి మేము గ్రౌండ్ వేయాలన్న ఉద్దేశంలో చుట్టుపక్కల ప్రదేశాన్ని చూసి ఈ సంవత్సరంలోనే మాకు స్థలం దొరకడం వల్ల క్రికెట్ యాక్టివిటీని గ్రౌండ్ ఓపెన్ చేసి స్టార్ట్ చేయగలిసాము. ఆ గ్రౌండ్ యొక్క వివరాలు మా the new Khammam district association vice president Kasim గారిని తెలియజేయాల్సిందిగా చెప్తున్నాను.
చక్కటి భవిష్యత్తు ఉండాలంటే ఒకళ్ళకంటే విద్యారంగంగా చెప్పగలుగుతానండి ఒక పదం. చక్కటి భవిష్యత్తు ఉండాలంటే విద్యార్థి చక్కటి పాఠశాలను ఎంచుకోవాలి. అలానే మన క్రీడాకారులకు, మన ప్లేయర్లకు మనం ఒక్కొక్క రకంగా సపోర్ట్ చేసుకుంటూ వెళ్తుంటే వాళ్ళు రాష్ట్ర స్థాయికి, అంతకు మించిన స్థాయికి పోవడానికి ఒక కనెక్టివిటీ మిస్ అవుతుంది. ఆ కనెక్టివిటీ ఏంది అని మన అసోసియేషన్స్లో ఉన్నటువంటి మెంబర్స్ అందరము సమావేశమై డిస్కస్ చేయగా, సరి అయిన గ్రౌండ్ అంటే జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయిలో పాటించే సిద్ధాంతాల ప్రకారంగా ఉన్నటువంటి గ్రౌండ్ లేకపోవడం వల్ల ఇక్కడ నేర్చుకున్నటువంటి ఏదైతే ఆట ఉందో అక్కడ ప్రదర్శించలేకపోతున్నారు. దానివల్ల మనం ఒక బ్యాక్ అవుతున్నాం. అది కావద్దన్న ఒక ఉద్దేశంతో 10 సంవత్సరాల నుంచి మనకు కావాల్సినటువంటి ఒక స్థలం కోసం అందరం ప్రయత్నించాం. చివరికి అయితే అనుకున్నట్టు జరగాలన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం మనకు జీళ్ళ చెరువు అంటే అగ్రహారం ఫ్లైఓవర్, రెండో ఫ్లైఓవర్ సూర్యాపేట హైవేకి ఆనుకొని 14 ఎకరాల క్యాంప్, మన 14 ఎకరాల స్థలాన్ని మనము తీసుకోవడం జరిగింది. దానిలో రెండు పెద్ద గ్రౌండ్లు, ఎగ్జాక్ట్లీ రెండు పెద్ద గ్రౌండ్ అనిమేషన్ చూడండి సార్, అది ఒక సివిల్ స్ట్రక్చర్స్ నుంచి తీసుకున్నాం. అదే విధంగా మనకు గ్రౌండ్స్ అనేవి ప్లాన్ అవుతున్నాయి. అయ్యా వాళ్ళు వచ్చి వాళ్ళు మనకు చేసినటువంటి ప్రణాళిక అది. ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయాలని నిర్ణయించుకున్నాం. దాంట్లో భాగంగానే ట్రాన్స్పోర్టేషన్ చూపిస్తున్నాం సార్, అకాడమీ నుంచి గ్రౌండ్ వరకు. ఈ 10 training nets for coach sir, అక్కడ ప్రాక్టీస్ చేయడానికి ట్రైనింగ్ నెట్స్ పిల్లలకి. Ground 1 and ground 2 exactly మన హైవేకి ఆనుకొని ఉంటుంది. హైవేకి ఆనుకొని సర్వీస్ రోడ్, సర్వీస్ రోడ్డుకు ఆనుకొని కంప్లీట్ 14 ఎకరాలు. సో
మిత్రులందరికీ ఎలక్ట్రానిక్ మీడియా అన్ని కూడా విద్య అంటే ఏంది, ఆయన క్రికెట్ అంటే అనేది. అలా ఈ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను ట్రావెల్ సెంటర్ మాది. అప్పుడు మేము క్రికెట్ ఆడుకుందామంటే మాకు సరైనటువంటి సోషల్ యాక్టివిటీస్ చేసేటువంటి వ్యక్తి Masood Pasha is our joint secretary Farooq Sandeep, treasurer Yakub and మా అసోసియేషన్ మెంబర్స్ అయినటువంటి వాసు మీ ముందు.
ఓకే అన్న, స్టార్ట్.